నిజంగా అండి, ట్రైలర్ లో ఒక డైలాగ్ ఉంది, ఆకలితో ఉన్నారని. శంకర్ గారు ఆకలితో ఉన్నారు. భారతీయుడు 2తో ఆయన పోగొట్టుకున్న ఇమేజ్ మొత్తం ramcharan గారు ఇస్తున్నారు. అది కాకుండా తెలుగు ఇండస్ట్రీ నుండి 100 కోట్లు కొట్టిన హీరో తమిళనాడులో ఎవ్వరు లేరు. ఈ సినిమాతో ramcharan గారు కంపల్సరీ 100 క్రోర్ మార్క్ తమిళనాడులో దాటుతారని అభిప్రాయం. ఎందుకంటే ట్రైలర్ లోనే ఆయన సగం సగం సినిమా అదేదో డైలాగ్ చెప్తారు ఎంఎస్ చూపించి చూపించినట్టు అన్నట్టు. ఎందుకంటే ఒకసారి కలెక్టర్ అంటారు, ఒకసారి పోలీస్ స్టేషన్ లో కనపడుతున్నారు, ఒకసారి కాలేజ్ బ్యాక్ డ్రాప్ లో కనపడుతున్నారు. ఇంకా ఏంటంటే ramcharan గారు అండ్ బ్రహ్మానందం కాంబినేషన్ కూడా దీంట్లో కనబడుతుందని అభిప్రాయం. బ్రహ్మానందం గారు కూడా చూడటం చాలా సంవత్సరాల తర్వాత కాబట్టి సునీల్ గారు ఆయన అదే బండోత్గా కనబడుతున్నారు.
సునీల్ గారు.
అది కాకుండా వెన్నెల కిషోర్ తో కామెడీ, అది కాలేజా లేకపోతే ఏంటనేది మనకు సస్పెన్స్ లో పెట్టారు శంకర్ గారు. ఇంకొకటి మొత్తం ఒక చిన్న దూడ పిల్లని వాటర్ లో పడేశారు కదా, అది ramcharan గారు ఫ్లాష్ బ్యాక్ అనుకుంటా, అది కాపాడేసింది కూడా చాలా బాగా అనిపించింది విజువల్ గా.
ఆ లాస్ట్ షాట్ హెలికాప్టర్ షాట్ ఎలా ఉందన్న?
హెలికాప్టర్ అయితే అసలు హెలికాప్టర్ లో ఇంద్రా సినిమాలో చిరంజీవి గారు దిగుతారు కదా, అప్పట్లోనే అంత 4K లేనప్పుడే జనాలు మొత్తం స్క్రీన్ దగ్గరకు వచ్చారు. ఇప్పుడు అదిగా కూడా పంచే ఊర మాస్ లుక్ లో కత్తి పట్టుకొని దిగుతున్నారు ramcharan గారు. నిజంగా శంకర్ గారికి హ్యాట్సాప్ చెప్పాలి, ఆయన ఎంత ఆకలితో ఉన్నారో ఆ డైలాగ్ కూడా పెట్టారు. ఇంకొకటి శంకర్ గారి శిష్యుడే sjsurya గారు, ఆయన కూడా ఈ మధ్య విలన్ గా చాలా ఇస్తున్నారు. దీంట్లో 3 షాట్లు చూపించారు ramcharan గారిని అండ్ సూర్య గారిని. నిజంగా మన చిరంజీవి గారు అప్పట్లో రావుగోపాలరావు గారితో ఎలా విలనిజం చేశారో వీళ్ళిద్దరి మధ్య కూడా ramcharan గారు అండ్ మన sjsurya గారి కాంబినేషన్ అదిరిపోయింది ట్రైలర్ లోనే.
ట్రైలర్ లో విజువల్స్ ఎలా అనిపించినాయి? అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ విజువల్స్ కానీ.
నిజంగా శంకర్ గారు అంటే ఒక శివాజీ, ఒక రోబో, ఒక ఒకే ఒక్కడు. ఆ సినిమాలో ఒక చిన్న మెసేజ్ తో పాటు కమర్షియల్ గా ఫైట్స్ అండ్ కామెడీ అన్ని ఉంటాయి. ఇప్పుడు మనం చాలా రోజుల తర్వాత ఒక పూర్తి కమర్షియల్ మూవీ చూడబోతున్నాం అనిపిస్తుంది. ఎందుకంటే తీస్తే అన్ని ఫైట్ సినిమాలు తీస్తున్నారు, లేదంటే రొమాన్స్ తీస్తున్నారు, లేదంటే అసలు లవ్ స్టోరీ తీస్తున్నారు. ఈ మూడు కలిపి దీంట్లో కనబడుతుంది. ఎందుకంటే కియారా అద్వానీ కూడా నువ్వు నాకు నచ్చలేదంటే చిన్న డైలాగ్ వినపడింది. ఆ సాంగ్ లో అయితే వైట్ గుర్రం మీద ramcharan గారు అదిరిపోయారు అనిపించిందండి. నిజంగా ఈ మధ్య కాలంలో సాంగ్ కోసమే 92 crores and 72 crores తీసారంటే పిచ్చ అనుకోవాలి. శంకర్ గారు నిజంగానే అద్దరు కొట్టేశారు విజువల్ తో. ఒక
పుష్ప రికార్డులు బ్రేక్ చేస్తుందా?
రికార్డ్స్ పక్కన పెట్టండి, ఒక విజువల్ ఫ్యామిలీ పరంగా చూడదగ్గ సినిమా అనే ఉన్నట్టుంది. ఎందుకంటే పుష్ప 2 ఓన్లీ దగ్గర వెళ్ళిపోయింది, కానీ ఫ్యామిలీస్ ఎక్కడో కొంచెం ఇబ్బంది పడ్డారు వాస్తవంగా. కానీ ఈ సినిమాకి ట్రైలర్ లోనే ఆయన క్లీన్ గా చూపించారు. ఇది ఒక ప్రజల కోసం తీసిన సినిమా. ప్రజలు ఎక్కడో కలెక్టర్ మన డబ్బులన్నీ తినేస్తున్నారు గవర్నమెంట్ అంటే రాజకీయ నాయకులు అనే అభిప్రాయంతో చూపించారు. కాబట్టి నిజంగా GAMECHANGER అనేది ఈ జనవరికి ఒక హిట్ తో తెలుగు సినిమా ఇండస్ట్రీని ఎక్కడికో తీసుకొని పోతుంది నా అభిప్రాయం అండి. వాక్ my word, తమిళనాడులో అయితే 100 కోట్లు కంపల్సరీ కొడుతుంది ఈ Sankranti compulsory GAMECHANGER.
ఈ సంక్రాంతి విన్నారు GAMECHANGER.
Trailer చూసి చెప్తున్నా, ఎందుకంటే ఒక్కొక్క షాట్ చాలా ఇంట్రెస్ట్ గా చూపించారు ramcharan గారిని శంకర్ గారు. ఆయన ఎంత ఆకలిగా ఉన్నారు, ఆయన సినిమా స్టార్ట్ చేసిన నుంచి చిరంజీవి గారికి తీయలేదనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి ఈ రోజు వాళ్ళ అబ్బాయితో ఫుల్ ఫీల్ చేస్తున్నారు ఆ కళ నేను అనిపిస్తుంది.
Thank you sir.
Okay.